నమస్తే, బెల్ టీవీకి స్వాగతం. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా అశ్వాపురానికి చెందిన రాగి వీరాచారిపై వస్తున్న ఆరోపణలపై రాష్ట్ర ప్రభుత్వం వెంటనే స్పందించాలని సికింద్రాబాద్ కంటోన్మెంట్ కంటెస్టెడ్ ఎమ్మెల్యే అభ్యర్థి, తెలంగాణ పోలీస్ ఉద్యమకారుడు ఉద్యమకారుల అభివృద్ధి సంఘం రాష్ట్ర అధ్యక్షులు బోర్గి సంజీవ్ డిమాండ్ చేశారు. మంగళవారం బోయినపల్లిలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడారు. గత కొద్ది రోజులుగా హైదరాబాద్ ఆర్టీసీ క్రాస్ రోడ్లో గల హైబ్రోన్ చర్చిలో జరుగుతున్న పరిణామాలపై వీరాచారి ఎందుకు స్పందించడం లేదని ప్రశ్నించారు. ఇతనిపై రాష్ట్ర, జాతీయ స్థాయిలో ముప్పై మూడు కేసులు ఉన్నాయని, అదేవిధంగా ఎనిమిది చెక్ బౌన్స్ కేసుల్లో పెండింగ్లో ఉన్నాయని, బ్రదర్ భక్త్ సింగ్ సొసైటీలో అదేవిధంగా హెబ్రోన్ చర్చి సొసైటీలో ఎలాంటి సంబంధాలు లేకపోయినప్పటికీ వాటికి సంబంధించిన నిధులను కాజేస్తూ అందరినీ భయభ్రాంతులకు గురి చేస్తున్నాడని ప్రశ్నించారు. ఈ విషయమై రాష్ట్ర ముఖ్యమంత్రి, డీజీపీలు స్పందించి అలాంటి వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. అయితే అతను ఇదేమిటని ప్రశ్నించే వారిని చంపుతానని బెదిరిస్తూ ఉంటాడని, ఇతని అరాచకాలను, ఆయన చేస్తున్న అవినీతిని తాను సామాజిక మాధ్యమాలలో చూస్తానని, అందుకే తాను బాధ్యత గల పౌరుడిగా ప్రశ్నిస్తున్నానని, దమ్ముంటే నన్ను కూడా చంపమని ఆయన సవాల్ విసిరారు.
అందరికీ నా హృదయపూర్వకంగా నమస్కారాలు. నేను మీ బోర్గి సంజీవ్, తెలంగాణ పోలీసు ఉద్యమకారుని. గతంలో సికింద్రాబాద్ కంటోన్మెంట్లో కంటెస్టెడ్ ఎమ్మెల్యే క్యాండిడేట్ను. ముఖ్యంగా ఈ ప్రెస్ మీట్ ఉద్దేశం ఏంటంటే, హైదరాబాద్కు సంబంధించిన ఆర్టీసీ క్రాస్ రోడ్లో హెబ్రోన్ చర్చికి సంబంధించి, ముఖ్యంగా ఉమ్మడి ఖమ్మం జిల్లాకు సంబంధించిన ప్రస్తుత భద్రాద్రి కొత్తగూడెం జిల్లాకు సంబంధించిన అశ్వాపురంకు చెందినటువంటి వీరాచారి అనే వ్యక్తి, ముఖ్యంగా ఆయన జాతీయ స్థాయిలో, రాష్ట్ర స్థాయిలో ముప్పై మూడు కేసులు, క్రిమినల్ కేసులు ఉన్నటువంటి వ్యక్తిగా, ముఖ్యంగా ఎనిమిది చెక్ బౌన్స్ మరి పెండింగ్ కేసు ఉన్నటువంటి వ్యక్తిగా, మరి ప్రస్తుతము ఈరోజు అంటే నిన్న ఇరవై నాలుగవ తారీఖు నాడు మూడవ నెల రెండు వేల ఇరవై ఐదు నాడు రాగి వీరచారిపై కొత్తగూడెం అడిషనల్ జూనియర్ జడ్జి గారు ఇష్యూ చేసినటువంటి arrest warrant C C number one thirty six of nineteen ninety two under section four fifty seven three eighty ఐపీసీకి సంబంధించి నాన్ బెయిలబుల్ వారెంట్ ఇవ్వడం జరిగింది. ముఖ్యంగా ఆ వ్యక్తి ఎవరో నాకు తెలియదు, కానీ ముఖ్యంగా ఆ హెబ్రోన్ చర్చ్ అనేది మరి బ్రదర్ భక్త్ సింగ్ అనే వ్యక్తి, ఆ చర్చ్ కూడా నాకు తెలియదు, అది సోషల్ మీడియా మీడియాలో నేను చూడడం జరిగింది. నైన్టీన్ సెవెంటీ వన్లో బ్రదర్ భక్త్ సింగ్ అనే వ్యక్తి ఆ చర్చ్ను స్థాపించినట్టు, నైన్టీన్ సెవెంటీ వన్లో రిజిస్టర్ నంబర్ వచ్చేసి రిజిస్టర్ నంబర్ వచ్చేసి Double one four one one four nineteen seventy వన్లో అది సొసైటీగా ఫామ్ చేసిరని చెప్పేసి ఈ వీరాచారి అనే వ్యక్తి ఆరు నాలుగు పంతొమ్మిది వందల డెబ్బై రెండులో ఈయన జన్మించిన పని చేస్తున్నట్టు చెప్తా ఉన్నారు. ఆయన ఒకప్పుడు ఒక అంగి ఒక ప్యాంట్ ఉన్నటువంటి వ్యక్తి ఈరోజు పెట్రోల్ బంకులు కట్టుకున్నాడు. తర్వాత చాలా ఏమంటారు ఏమంటారు మన బిల్డింగ్లు కొన్నాడు, చాలా ప్లేసెస్ కొన్నాడు, ఈరోజు కోట్లకి ఎదిగాడని చెప్పేసి వాళ్ళు చెప్తా ఉన్నారు.
చివరిగా మీ మీ ప్రధానమైన డిమాండ్?
ప్రధానమైన డిమాండ్ ఏంటంటే మరి ఈయన ప్రశ్నించిన వాళ్ళను చంపుతాను బెదిరిస్తా ఉన్నాడట. నేను వీరాచారికి సూటి చెప్తున్నా, నా పేరు బోర్గి సంజీవ్, నేను తెలంగాణ పోలీసు ఉద్యమకారుని, ఒక సామాజిక కార్యకర్తను. ఈ రోజు నీకు వెయ్యి గుండెలు ఉండొచ్చు కాక, నీ దగ్గర కోట్ల రూపాయలు ఉండొచ్చు కాక, నీకు దమ్ముంటే నా పేరు బోర్గి సంజీవ్, నా గ్రామం బోర్గి గ్రామ పంచాయతీ, నా మండలం కంటి, నారాయణఖేడ్ నియోజకవర్గము, సంగారెడ్డి జిల్లా. నా phone number six three zero double five seven one six three four. నువ్వు నన్ను చంపాలనుకుంటే నీ కిరాయి రౌడీలను కానీ కిరాయి మనుషులు పెట్టి చంపాలనుకుంటే నా పూర్తి అడ్రస్ చెప్పినా నువ్వు డైరెక్ట్ నాకు ఫోన్ చేయొచ్చు, లేకపోతే నీ మనుషులతో ఫోన్ చేయొచ్చు. కానీ సమాజంలో సంఘ విద్రోహ శక్తులను, లాండ్ ఆర్డర్ క్రియేట్ చేసే వ్యక్తులను ఈరోజు గుడ్లకు సంబంధించి, మసీదులకు సంబంధించి, చర్చిలకు సంబంధించిన ప్రాపర్టీల మీద కన్నేసి కోట్ల రూపాయలు గడించడానికి ఇది ఒక మార్గంగా ఎంచుకొని ఈరోజు దాదాపుగా మరి రాష్ట్ర జాతీయ స్థాయిలో ముప్పై రెండు కేసులు పెండింగ్లు, తర్వాత చెక్ బోన్ కేసు, తర్వాత ఏది హెవీ వాటర్ ప్లాంట్ అని చెప్పేసి నైన్టీన్ నైన్టీన్ నైన్టీ టూలోనే నైన్టీన్ నైన్టీ టూలో మూడు లక్షల ఎనభై వేల రూపాయలు, ఎనిమిది వేల రూపాయలు ఆనాడు వాళ్ళ జీతాలు కొట్టేసినటువంటి వ్యక్తిగా చెప్తా ఉన్నారు. కాబట్టి ముఖ్యంగా వీరాచారి గారికి చెప్తా ఉన్నా, మీరు ఎలాంటి దొంగ డాక్యుమెంట్స్ సృష్టించారో, ఈ చర్చికి సంబంధించిన డబ్బు తీసుకెళ్లి ఎంతమంది పోలీస్ వ్యవస్థను వాడుకొని న్యాయశాఖను తప్పుదో పట్టించి తప్పుడు జడ్జ్మెంట్ తీసుకొచ్చేసి ఈ చర్చిలన్నీ కూడా అక్యుపై చేసే ప్రయత్నం చేస్తుండ్రో ఒక్కసారి ఆత్మ పరిశీలన చేసుకోండి. ఇంకోటి ఏంటంటే కులం ఏదైనా, మతం ఏదైనా, దేవుడు ఎవరైనప్పటికీ కూడా భగవంతుడు అనేటైనా తప్పుకు పనిష్మెంట్ ఇస్తాడు. కాబట్టి ఈరోజు చట్టాన్ని మీ చేతిలో తీసుకొని కోర్టు ఆర్డర్ కోర్టును కూడా తప్పుదో పట్టించి కోర్టులో తప్పుడు ఆర్డర్ తీసుకొచ్చేసి ఈ రోజు అక్కడ చర్చిలను డిస్టర్బ్ చేయడము, చర్చి పాస్టర్లను డిస్టర్బ్ చేయడము, అక్కడ ఉన్నటువంటి భక్తులను డిస్టర్బ్ చేయడం. ఈరోజు ముఖ్యంగా నైన్టీన్ సెవెంటీ వన్లో అది వన్ వన్ ఫోర్ అంటే రిజిస్టార్ చర్చి డెబ్బై ఒకటిలో ఏదైతే ఇరవై రెండు మూడు పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో అది రిజిస్టర్ అయిందో, సొసైటీ అయిందో, అది రిజిస్టర్ అయిన తర్వాత ఒక సంవత్సరానికి వీరాచారి అనే వ్యక్తి పుట్టిండు. ఆ వీరాచారి అనే వ్యక్తి మరి దొంగ డాక్యుమెంట్లను మరి సృష్టించి క్రియేట్ చేసి దానికి నేనే ఫౌండర్ను, లేకపోతే దానికి నేనే ఓనర్ను, దానికి నేనే ప్రతినిధినన్న కాడ ఈరోజు మరి ఆ డాక్యుమెంట్లు కోర్టు ద్వారా తప్పుడు జడ్జిమెంట్లు తీసుకొచ్చి అక్కడ అంటే వాళ్ళు చెప్తున్నటువంటి విషయం ఏంటంటే కొన్ని కోట్ల రూపాయలు, అంటే కొన్ని లక్షల రూపాయలు అక్కడ చంద వస్తుందట. ఆ డబ్బులన్నీ కూడా మరి తీసుకెళ్ళి దాదాపు దీనికి పదివేల మరి చర్చిలు ఉన్నాయట. దీనికి సంబంధించి ఆ పదివేల చర్చికి సంబంధించి ఈరోజు వచ్చినటువంటి డబ్బులన్నీ కూడా అక్కడ లోకల్ పోలీసు వారికి కానీ లేకపోతే న్యాయ వ్యవస్థను కానీ విచ్చలవిడిగా కోట్లలో డబ్బులు పెట్టి పోలీస్ వ్యవస్థను వినియోగించుకుంటూ, అంటే అక్కడ చిక్కడపల్లి పోలీసు కానీ అక్కడ ఏదైతే ఏమంటారు అశ్వాపురం పోలీసు వాళ్ళని వాడుకుంటూ ఈరోజు పూర్తిగా దాదాపుగా కొన్ని కోట్ల రూపాయలు దుర్వినియోగం చేసినట్టు వాళ్ళు చెప్తా ఉన్నారు. ముఖ్యంగా వీరచారి మీ వ్యక్తిగత నాకు పరిచయం లేదు, ఆయన మీద నాకు వ్యక్తిగత ద్వేషం లేదు, ఆ చర్చి కూడా నాకు ఎలాంటి సంబంధం లేదు. కాబట్టి ఒక సామాజిక కార్యకర్తగా, తెలంగాణ ఉద్యమకారుడుగా ఆయన మీద వచ్చినటువంటి ఆరోపణలు మాత్రమే నేను విని చాలా మంది ఆ బక్క జడ్సన్ లాంటి వాళ్ళు చాలా మంది పోయి అక్కడ ఇష్యూ చేసిండ్రు. కాబట్టి ఈరోజు ముఖ్యంగా నేను కోరేది ఏంటంటే అక్కడ చర్చెస్లలో పాస్టర్లను బెదిరించడం కానీ, తర్వాత చాలా చర్చెస్లలో మరి కిరాయి రౌడీలను, కిరాయి మనుషులను తీసుకెళ్లి చర్చిలను కబ్జా పెట్టడం కానీ, కేవలం చర్చిలనే టార్గెట్ పెట్టుకుంటా కోట్ల రూపాయలు గడించే ప్రయత్నంలో భాగంగా ఈ కార్యక్రమం చేస్తున్నట్టు చెప్తా ఉన్నారు. ముఖ్యంగా ఈ ప్రెస్ మీట్ యొక్క ఉద్దేశం ఏంటంటే తనకు నాన్ బెయిలబుల్ వారెంట్ అయిందని చెప్పేసి మరి పంపడం జరిగింది జడ్జికి సంబంధించి. ముఖ్యంగా ముఖ్యంగా ఈ చర్చిలు కానీ, మసీదులు కానీ, లేకపోతే మందిర్లు కానీ ఇవి కుల మతాలకు అతీతంగా భక్తులకు సంబంధించిన ప్రాపర్టీలు, అది ఏ ఒక్క వ్యక్తిగతానికి సంబంధించిన విషయం కాదు. కానీ ఈరోజు ఆ చర్చిలు ప్రాపర్టీలు కానీ, గుడ్ల ప్రాపర్టీలు కానీ, మసీదుల ప్రాపర్టీలు కానీ వందల కోట్లలో ఉంటాయి. కాబట్టి ఈరోజు పని చేయక, పని చేతగాక ఈరోజు చర్చిల మీద, మందిర్ల మీద, మసీదుల మీద కొంతమంది టార్గెట్ పెట్టి ఈరోజు డబ్బు సంపాదన తర్వాత సంబంధించిన ఏసీబీ వాళ్ళని కూడా కలిసి ఈ వీరచారికి సంబంధించి గతంలో నేపథ్యం ఏంది, ఇప్పుడు ఆయన ఆస్తిపాస్తులు ఏమున్నాయి, వీటన్నిటి మీద విచారణ కోరుతా. తప్పకుండా భక్తులందరికీ కూడా నేను ఒక సామాజిక కార్యకర్తగా తప్పకుండా మీ గొంతుగా నేను మాట్లాడతా. మీరు అభద్రత భావతకు లోను కాకుండా మీరు చట్ట పరిధిలో, రాజ్యాంగ పరిధిలో తప్పకుండా న్యాయాన్ని మీరు నమ్ముకొని పోరాటం చేస్తే అంతిమ విజయం మీరైతే ఈ సందర్భంగా తెలియజేస్తూ మీడియా మిత్రులు అవకాశం ఇచ్చినందుకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. కాబట్టి ఇంకోటి ఏంటంటే ఈ రోజు డబ్బు ఇస్తే ఎన్నైనా సొసైటీలు మార్చుకోవచ్చు, డబ్బు ఇస్తే పోలీసు వాళ్ళు లొంగ తీసుకోవచ్చు, డబ్బు ఇస్తే కోర్టుల జడ్జిమెంట్లు కూడా మార్చొచ్చు. కానీ ఈరోజు న్యాయస్థానం మాత్రం మీకు వారెంట్, నాన్ బెయిలబుల్ వారెంట్ ఇచ్చిందంటే చట్టం బలంగా ఉంది, భారతదేశ చట్టము, రాజ్యాంగం బలంగా ఉన్నది. కాబట్టి నువ్వు తప్పించుకోవడానికి వీల్లేదు. కాబట్టి వ్యక్తిగతంగా నీకు నాకు ఎలాంటిది లేదు. కాబట్టి ఇప్పటికైనా కూడా ఈరోజు ఒక ఉద్యోగి ఏదైనా తప్పు చేసి జైలుకు పోతే ఇమ్మీడియట్లీ ఆయనకు రిమూవ్, ఒకవేళ రిమూవ్ ఫ్రమ్ సర్వీస్ చేస్తారు. కానీ ఈరోజు ఇన్ని కేసులు, ఇన్ని విషయాలు మీ మీద ఉన్నప్పటికీ కూడా మీరు అక్కడ సొసైటీలో కొనసాగి కొనసాగడానికి వీల్లేదు. ముఖ్యంగా నేను పోలీస్ వారికి అంటే డీజీపీ గారికి, అక్కడ ఉన్న ఏసీపీ గారికి కూడా నేను విజ్ఞప్తి చేస్తున్నా, తెలంగాణ ముఖ్యమంత్రి కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నా.
ఈరోజు కొన్ని చర్చెస్లలో కొంతమంది, ఒక వీరచారనే కాదు, హిందూ మందిరాలలో కూడా, తర్వాత మసీదులలో కూడా కొంతమంది డబ్బుని టార్గెట్ పెట్టి అక్కడ అమాయకమైనటువంటి భక్తులకు భయభ్రాంతులకు గురి చేసి అక్కడ ఉన్నటువంటి ప్రాపర్టీలన్నీ కూడా దోచుకునే ప్రయత్నం చేస్తుండ్రు. కాబట్టి నేను నేను ముఖ్యమంత్రి గారు కూడా కోరుతా ఉన్నా, ఈ ఇష్యూలో ప్రభుత్వం ఎక్కడైనా ఏదైనా మందిర్ మీద, గుడి మీద, లేకపోతే చర్చెస్ మీద, మసీద్ మీద ఎక్కడైనా ఇట్లాంటి సంఘటన జరిగినప్పుడు తప్పకుండా, మరి ఇంకోటి ఏంటంటే అక్కడ డబ్బును దుర్వినియోగం చేస్తూ అందరికి ఇచ్చి ఆగమాగం చేస్తున్నటువంటి పరిస్థితి ఉన్నది. కాబట్టి ముఖ్యమంత్రి గారు దయచేసి ఈ ఇష్యూ మీద మరి బాధ్యతగా సంబంధించిన అధికారులకు ఆదేశించి, డిపార్ట్మెంట్ వాళ్ళకు ఆదేశించి మరి తప్పకుండా మరి చర్య చేపట్టాల్సిందిగా కోరుతా ఉన్నా. తప్పకుండా.